మన దందాలకు ఈ గుర్తు బ్రేక్ గాంధీకేనా పదేళ్లు దోసుకుర్రు అహంకారం నెత్తికెక్కింది గాంధీకే జనం నీ కారు సీట్కు పంపిర్రు అవును పదేళ్లు మేమే దోసుకు తిన్నాం మొన్న కూడా మేమే వస్తే మొత్తం తెలంగాణ నమ్మేద్దాం అనుకున్నాం నువ్వు వచ్చినావు మా ప్లాన్ మొత్తం పాడైంది ఇవన్నీ జనాలకి ఎప్పుడు అర్థమైంది అస్తం గుర్తే మమ్మల్ని కాపాడదని నమ్మిర్రు నిన్ను కొట్టిర్రు ఇక పానకంలో పొడకలేక వచ్చిన కమలం కారుతో సీకటి ఒప్పందాలు చేసుకుని బతుకుతున్నావు ఏం లేవు దోచుకుంటాం తెలంగాణకు మేమే రక్షకులం మాదే అభయం ఈసారి మా దెబ్బ ఎట్టుంటదో చూద్దు ఆగు తెలంగాణని దోచుకోవాలని చూస్తే గిట్లనే అయితది